బసిరెడ్డి గారి వడ్డిపల్లికి చెందిన రైతు మల్లయ్య, ఇతను భూమి మూడు సర్వే నంబర్లో రెండు సర్వే నంబర్లో దా పట్టా అని చెప్పేసి పడడం జరిగింది. అట్లాగనే ఒక సర్వే నంబరు అడంగల్లో ఆన్లైన్ చేయాల్సిందనమాట. ఈ మూడు సర్వే నంబర్లకు సంబంధించి పోయిన నెల అప్లికేషన్ పెట్టుకున్నాడనమాట. పెట్టుకుంటే ఈ సొరకాయలపేట సచివాలయం విఆర్ఓ ఆయన పేరు వచ్చి యు ఎల్లయ్య, ఈ మూడు పనులు చేసేటందుకు, ఆ దాపట కరెక్షన్స్ చేసేటందుకు, మరి ఆన్లైన్ అడంగల్లో ఎంట్రీ చేసేటందుకు ఆయన మొదటగా తొమ్మిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది ఆ రైతుని. తర్వాత ఆయన వేడుకుంటే దాన్ని ఫైనల్గా ఐదు వేల రూపాయలు తగ్గించుకొని ఈరోజు ఆ రైతు దగ్గర ఐదు వేల రూపాయలు లంచం తీసుకుని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందనమాట. ఆ ఐదు వేల రూపాయలు ఆ విఆర్ఓ దగ్గర నుంచి మేము రికవరీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఫైల్స్ కూడా విఆర్ఓ దగ్గర నుంచి రికవరీ రికవరీ చేసాము. అది తర్వాత విచారించి ఈ విఆర్ఓ గారిని నెల్లూరు ఏసీబీ కోర్టులో ప్రవేశపెడతాం రిమాండ్ గురించి. అది.